Hi friends, 4 రోజుల నుండి ఏ పేపర్ చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా జపాన్లో భారీ భూకంపం. ఇదే న్యూస్ వింటున్నాము, చూస్తున్నాము. జనవరి 1 new year celebrations, అదే సోమవారం ఒక్కరోజే జపాన్లో 155 సార్లు భూమి కంపించిందంటే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏ లెవెల్లో జరిగిందో మనం ఊహించుకోవచ్చు. ఒకసారి జపాన్లో హిరోషిమా, నాగసాకి మీద జరిగిన వార్ గురించి మనందరం చదువుకునే ఉంటాం కదా. ఆ టైంలో దాదాపు 30 లక్షల మంది చనిపోయారు. జపాన్ ఎకానమీ కూడా పూర్తిగా పడిపోయింది. ఆ తర్వాత వరల్డ్ సెకండ్ హైయెస్ట్ ఎకానమీగా జపాన్ డెవలప్ అయింది. అది కూడా మనందరికీ తెలుసు. యాక్చువల్గా జపాన్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేవి వాళ్ళ రోడ్స్ చాలా క్లీన్గా, నీట్గా ఉంటాయని, జపాన్ వాళ్ళు చాలా హైజీనిక్గా ఉంటారని, ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా బాగుంటుందని, ఇలాంటివే వింటూ ఉంటాం జపాన్ గురించి ఫస్ట్. ఇంకో విషయం తెలుసా? ఎవ్రీ ఇయర్ 2000 టైమ్స్ భూకంపం వస్తుందంట జపాన్లో. ఇలాంటివి వింటూ ఉంటే అనిపిస్తుంది నాకు, ఈ భూమి మీద సేఫెస్ట్ ప్లేస్ మన ఇండియానేమోనని. ఏదేమైనా మనం ప్రకృతిని కాపాడితేనే ఆ ప్రకృతి మనల్ని కాపాడుతుంది. లేదంటే ఇదిగో ఇలాగే ప్రకృతి కోపానికి మనం బలైపోవాల్సి వస్తుంది. జపాన్ ప్రజలకు ఇప్పుడున్న పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొనే శక్తినివ్వాలని, అక్కడ సిచ్యువేషన్స్ త్వరగా నార్మల్కి రావాలని మనమైతే కోరుకుందాం.